బాగుంది. It's a very nice film. చాలా మంచిగా ఉంది.
చాప్టర్ వన్ బాగుందా, ప్రీవియస్ బాగుందా?
ఆ, ఇదే ఇంకా చాలా బాగుంది అనిపిస్తుంది. It's a good sequel to the first movie.
Heroine ఎలా చేసింది? Heroine
Heroine plot చాలా బాగుంది. Like surrounding the heroine, the plot was really nice. There's a nice twist at the end. I'm not gonna spoil it, but there's a nice twist, huh? Oh, it was really nice. Very, the acting was really nice. Everybody acted really well. Very nice performance.
Horror elements ఉన్నాయి కదా ఇందులో, అలాంటివి ఏమైనా ఉన్నాయా?
Huh, ఏంటి?
హర్రర్ ఎలిమెంట్స్ ఫస్ట్
హా, ఉంది ఉంది చాలా ఉన్నాయి. స్టార్టింగ్లో కామెడీ కొంచెం చాలా ఉంది అనిపిస్తుంది, లేకపోతే it was really nice.
Movie మంచిగా ఉంది, అందరు చూడాల్సింది. మంచి కాంపిటీషన్ చెన్న ఉంది, మంచిగా ఉంది.
ఎవరి పర్ఫార్మెన్స్ బాగా నచ్చింది? Hero or heroine? Rishab Shetty or
Rishab Shetty మంచిగా ఉంది.
Rukmini Vasanth movie super acting.
Super acting మంచిగా ఉంది.
ಇದೇ ನಮ್ ಕನ್ನಡದವ್ರು ಮಾಡಿರೋದ್ರಿಂದ ಕನ್ನಡದಲ್ಲಿ ಕೇಳಿದ್ರೆ ಒಳ್ಳೇದು. ನಾವು ಕನ್ನಡದಲ್ಲೇ ರಿವ್ಯೂ ಕೊಡ್ತೀವಿ.
తెలుగు కూడా వస్తుంది, బాగానే ఉందండి, సూపర్ ఉంది. ఫస్ట్ పార్ట్ కన్నా బాగానే ఉందండి, సూపర్ ఉంది. లేం లేదు అంటే చూడకుండా అట్లా అనిపిస్తుంది, చూస్తేనే తెలుస్తుంది కదా, చూసినాకనే మాట్లాడాలి. అది అయితే సూపర్ ఉంది, మై రోమాంచన అయితే ఉంది అండి, ఇంకా చూడాలనిపిస్తుంది. రిషబ్ శెట్టి అయితే సూపర్ మస్తు ఉంది, వస్తుంది, సూపర్ ఉందండి. హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది.
సినిమా సినిమాలో ట్విస్ట్లు అయితే ఎక్సలెంట్ భయ్య. టెన్కి నైన్ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇస్తా. Graphic excellent. Rishab Rishab Shetty acting కూడా బాగుంది, హీరోయిన్ యాక్టింగ్ బాగుంది. అసలు ఆ క్లైమేటే వేరే ప్రపంచంలో ఉంటాం భయ్య. మూడు గంటల సేపు అయితే వేరే ప్రపంచంలోనే ఉంటాం. సినిమా మాత్రం ఎక్సలెంట్. ఫస్ట్ ఏం లేదు భయ్య, ఫస్ట్ వన్ పర్సెంట్ కూడా లేదు. ఫస్ట్ కంటే కూడా second ten percent hundred percent better. చాలా బాగుంది. బ్లాక్ బస్టర్. టెన్కి నైన్ పాయింట్ ఫైవ్ ఇస్తారు రేటింగ్.
ಕನ್ನಡ ಕನ್ನಡ
నో ప్రాబ్లం.
ಕನ್ನಡದಲ್ಲಿ ಮಾತಾಡ್ತೀನಿ. Movie is crazy.
వన్తో పోలిస్తే టూలో హీరో ఎలివేషన్ బాగుంది. ఆ, మన ముందు లాస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో దేవుడు మన ముందు కనిపిస్తాడు. వన్ వన్లో దేవుడు, టూలో దేవుడు, మొత్తం ఫార్టీ ఫైవ్ మినిట్స్ చాలా బాగుంది. సెకండ్ హాఫ్, ఫస్ట్ హాఫ్ అంటే కొంచెం పాస్ట్ చూపిస్తారు కాబట్టి కొంచెం బాగానే ఉంది సినిమా.
బాగుంది సినిమా, బాగుంది. ఫస్ట్ హాఫ్ కొద్దిగా స్లో ఉంది కానీ సినిమా మొత్తం సెకండ్ హాఫ్
పార్ట్ వన్తో కంపేర్ చేసుకుంటే ఇది ఎలా?
ఇదే బెటర్, ఇదే బ్లాక్ బస్టర్.
గ్రాఫిక్స్ బాగా ఎక్కువైంది అంటున్నారు.
Graphics needed, based on situation బట్టి నీడెడ్.
సినిమాకి ప్లస్ పాయింట్ ఏదనుకుంటున్నారు?
Action, graphics, V F X, backgrounds కూడా ఓకే.
హీరోయిన్ పర్ఫార్మెన్స్
బాగుంది, చాలా బాగా చేస్తుంది.
సూపర్ ఉంది.
అది హీరో గారి యాక్టింగ్ చాలా అదిరిపోయింది. సినిమా చూసినంతసేపు చాలా ఎంజాయ్ చేసినాము. ఆ కాంతారా వన్ కంటే టూ చాలా సూపర్. ఈరోజు దసరా పండుగ రోజు ఆ, అమ్మవారి అవతారం చూపించిండు రిషబ్ శెట్టి. సూపర్ అండి, సూపర్, అదిరిపోయింది.
అంటే ఏం నచ్చిందండి వన్లో వన్కి టూకి తేడా అనిపి- అంటే
ఇది బాగుందా అది బాగుందా? డిఫరెన్స్ ఏముంది సార్? వన్ గో టూ కి డిఫరెన్స్ ఏముంది?
చాలా డిఫరెంట్ ఉంది సార్. అది దాని కంటిన్యూషన్ చూపించాడు. అసలు వన్తో పోలిస్తే టూ ఇంకా చాలా రిషబ్ శెట్టి యాక్షన్ కానీ అంతా చాలా సూపర్ ఉందండి. చెప్పడానికి మాటలు కూడా రావట్లేదు, అలాంటి యాక్షన్ చూసి వచ్చాము.
ఓకే, నువ్వు చెప్తే ఎలా అనిపించింది రా సినిమా?
బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో నీకు?
ఇది నచ్చిందా?
హీరోయిన్ క్యారెక్టర్ ఎలా అనిపించింది?
ఆ?
ఏ ఏది నచ్చింది సినిమాలో బాగా?
సే సినిమాలో యాక్షన్ బాగుంది, ఆయనది ఫైటింగ్స్ బాగున్నాయి.
ఇది బాగుందా, ఇంతకుముందు వచ్చింది బాగుందా?
ఇప్పటిదే బాగుంది.
హీరో పర్ఫార్మెన్స్ కానీ, హీరోయిన్ పర్ఫార్మెన్స్ కానీ, గ్రాఫిక్స్ కానీ?
బాగున్నాయి అన్నీ.